పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. ఎవరికి లాభం, ఎవరికి నష్టం? జూబ్లీ హిల్స్ పెద్ద హిల్స్ అయిపోయేలా ఉందిగా. కల్వకుంట్ల కవిత, తీన్మార్ మల్లన్నల వల్ల నష్టం ఎవరికి? అంచనాలు, ఆలోచించాల్సిన అంశాలేమిటంటే, తెలంగాణ రాష్ట్రంలో రాజకీయాలకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఎందుకంటే అక్కడ చాలా రోజులుగా బలపడిన టీఆర్ఎస్ అలియాస్ బీఆర్ఎస్, ఎటు తిరిగి టీఎస్. రాష్ట్రంలో కేసీఆర్ది ఒక ప్రధానమైన అంకం. కేసీఆర్ రాజకీయాల్లో ఉన్నంత వరకు కూడా హాట్ టాపిక్ అని చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. అలనాటి ఎన్టీఆర్ నుంచి నేటి టీఎస్ అధికార కాంగ్రెస్ పార్టీ వరకు రాజకీయాల్లో చాలా మార్పులు వచ్చాయి. అయినప్పటికీ ఎన్టీఆర్ నుంచి ఇప్పటి రేవంత్ రెడ్డి వరకు చెప్పుకోవాల్సిన నాయకత్వం మార్పులు మాత్రమే. నాయకత్వ మార్పులు అనేవి ఎలా, ఎప్పుడు, ఎలా జరుగుతాయనేది ఎవరికీ తెలియదు. తెలంగాణ రాజకీయాలు నిరంతరం హాట్ హాట్గానే ఉంటాయి. కొత్త పార్టీలు ఎప్పటికప్పుడు పుట్టుకొస్తుంటాయి. కొన్ని పార్టీలు పెట్టి ఆ తర్వాత వేరే పార్టీలో విలీనం చేస్తుండడం కూడా తెలంగాణలో ఎక్కువగా కనిపిస్తుంది. ముఖ్యంగా రాష్ట్ర విభజన జరిగిన తర్వాత తెలంగాణలో అనేక పార్టీలు పుట్టుకొచ్చాయి. కానీ ఏ ఒక్క పార్టీ కూడా ఆశించిన స్థాయిలో ప్రజాదరణ పొందలేదు. తెలంగాణ ఉద్యమ సమయంలో కీలక భూమిక పోషించిన కోదండరాం పార్టీ పెట్టినా ప్రజలు ఆదరించలేదు. అలాగే అనేక మంది కొత్త పార్టీలు పెట్టి చేతులు కాల్చుకున్నారు. తెలంగాణలో ప్రధానంగా బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీలను మాత్రమే ప్రజలు ఆదరిస్తున్నారు. అనేకసార్లు జరిగిన విషయంలో ఈ విషయం స్పష్టమైంది. అయితే తాజాగా మరికొన్ని కొత్త పార్టీలు తెలంగాణలో వచ్చేశాయి. కొన్ని పార్టీలు వచ్చేశాయి, మరికొన్ని పార్టీలపై ప్రకటన రావాల్సి ఉంది. కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ అయిన ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న కొత్త పార్టీ పెట్టారు. తెలంగాణ రాజ్యాధికార పార్టీ అని ఆయన జనంలోకి వెళ్లనున్నారు. జెండా అజెండాను కూడా ప్రజల ముందుంచారు. వెనకబడిన వర్గాలకు అండగా నిలిచేందుకు వారి ఆత్మ గౌరవమే ప్రధాన ఎజెండాగా పార్టీ పనిచేస్తుందని చెప్పారు. బీసీలకు రాజ్యాధికారం కావాలని ప్రారంభించారని తెలిపారు. ఇకపై జరిగే అన్ని ఎన్నికల్లో తమ పార్టీ పోటీ చేస్తుందని తీన్మార్ మల్లన్న ప్రకటించారు. బీసీలు ఈ పార్టీని సొంతం చేసుకుని ఆదరించాలన్నారు. అలాగే బీఆర్ఎస్ నుంచి సస్పెండ్ అయిన మరో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత కూడా కొత్త పార్టీ పెట్టేందుకు సిద్ధమవుతున్నారట. అయితే దీనిపై కవిత అధికారికంగా ప్రకటన చేయలేకపోయినా ప్రస్తుతం ఆమె తెలంగాణ జాగృతి పేరిట జనంలోకి వెళ్లేందుకు ప్రయత్నిస్తున్నారు. కల్వకుంట్ల కవిత కూడా బీసీలను ఓన్ చేసుకునే ప్రయత్నంలో ఉన్నారు. బీఆర్ఎస్లో ఉన్న అసంతృప్తివాదులతో పాటు కేసీఆర్ కుటుంబాన్ని అభిమానించేవారు తనను ఆదరిస్తారని కల్వకుంట్ల కవిత నమ్ముతున్నారు. అయితే తన తండ్రి స్థాపించిన బీఆర్ఎస్ను కాదని తండ్రి కేసీఆర్కు వ్యతిరేకంగా పార్టీ పెడతారా అంటే చెప్పలేమంటున్నారు. సస్పెన్షన్స్కు గురైన కవిత పార్టీ పెడతారా లేదా అన్నది మాత్రం ఇంకా తేలలేదు. అయితే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో మాత్రం ఇటు తీన్మార్ మల్లన్నకు చెందిన తెలంగాణ రాజ్యాధికార పార్టీ, కల్వకుంట్ల కవిత తెలంగాణ జాగృతి తరఫున తమ అభ్యర్థులను బరిలోకి దింపే అవకాశాలు కనిపిస్తున్నాయి. త్వరలోనే జరగనున్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో తమ బలం ఏంటో చూపించడానికి ఈ ఇద్దరు నేతలు సిద్ధమవుతున్నారు. అయితే వీరి వల్ల ఏ పార్టీకి నష్టం, ఏ పార్టీకి లాభం అన్న చర్చ జరుగుతుంది. ఒకరు బీఆర్ఎస్ నుంచి సస్పెండ్ కాగా మరొకరు కాంగ్రెస్ నుంచి సస్పెండ్ అయి వేరే పార్టీ పెట్టుకున్నారు. వీరిద్దరి వల్ల ఎవరికి నష్టం, ఎవరికి లాభం అన్నది తేలాలంటే మరికొన్ని రోజులు వేచి చూడక తప్పదు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఈ ఇద్దరు సత్తా ఏమిటో బయటపడుతుందన్న కామెంట్స్ మాత్రం వినపడుతున్నాయి. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.
పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.